బస్ డ్రైవర్ గారు ముందుకు రావాలి. ఈ జత ఆ యొక్క శాల్వాతో సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. సప్లైజర్ ఎక్కడున్నా త్వరగా మైకు బ్యాట్ మార్చారా?
బాగుంది సిగ్నల్ నెట్ కాదు, దానికి సిలిమారు కొనకరాదు లెక్క ఇట్లా.
అదే సందే వచ్చాను, మళ్ళీ అడుగుతాను అన్నని.
ఏడి?
అన్నా నాలుగో దాత ముందుకు రావాలి. తుపాకుల మల్లికార్జున గారు గౌరవ బస్ డ్రైవర్ కడుపు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి. ఈ జత యజమాని ఆ యొక్క శాల్వా సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. నాలుగో దాత
రారే బా, ఎవరో ఒకటి రారే.
ఏ అక్కడ తూర్పు తిరిగినావు?
గౌరవ సార్ చెప్పండి.
ఫోటో ఇచ్చాము.
తుపాకుల మల్లికార్జున రెడ్డి గారు గౌరవ బస్ డ్రైవర్ కడప వారు నాలుగో బహుమతిగా 10,116 రూపాయలు అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు.
నీకే అది ముందు వేసుకో, పైన వేసుకోవాలా?
పగ్గాలు పట్టాల తుపాకుల మల్లికార్జున రెడ్డి గారు పగ్గాలు చేత పట్టుకోవాలి, కూడా తీసుకోవాలి. అలా పగ్గాలు తీసుకోండి. తుపాకుల మల్లికార్జున గారు పగ్గాలు తీసుకోవాలా? పగ్గాలు చేతి గొల్ల తీసుకొని తేడా రైట్. సరే, ఆయన తరపున ఎవరైనా రావచ్చు. సరే, కూడా తీసుకోండి. వారి తరపున వారికి కూడా పేరు పేరున సభామూలంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
తిప్పునా?
Right, thank you.
Ready ఉన్నాడు ఉన్నాడు పన్నెళ్ళే.
న్యూ కేటగిరీ విభాగంలో నాలుగో జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మ లోకం బయపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉంది. వెనక్కి ఎవరు తిరగద్దు. ఒకసారి నిలబడుకోండి. ఎవరు తిరగద్దు? నిలబడుకోండి ఒకసారి. కెవ్వు కేక. కెవ్వు కేక. ఆహా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 31 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రౌండ్ లో స్థానాన్ని 8 సెకండ్లు ముందంజలో. ఏం మైకులు నీ పాసుగలయుడు ఎట్ట వినాయుడు. మొదటి రౌండ్ లో మొదటి స్థానాన్ని 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా. బాబు, నీళ్ళు ఉండాలి. ముందు నీళ్ళు ఉండాలి, వెళ్ళిపోండి. వెనక మరవద్దు. నీళ్ళు ఉండాలి, రాని రానివ్వండి. అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు మండలం, కడప జిల్లా గిత్త.
కుడివైపు నృసింహారెడ్డి గారు. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తా. మొదటి బహుమతి 40,000 రూపాయల కట్ట, 40,000 రూపీస్. ఆహా, చూసుకోండి, పూర్తిగా టచ్ కావాలి. అన్నా సుబ్బన్న అటు చూడు. అన్నా సున్నం పంపించండి ఒకసారి. అవునయ్యా, ఎద్దులలో కూడా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక అరడుగు బయటికి పోతే ఏమన్నా పోతుందా? ఎందుకు ఎన్ని కొట్లాట్లు? అన్నా సున్నం పంపించండి. కమిటీ వారిది కూడా తప్ప. కమిటీ వారు లైన్ టచ్ అయిందన్న తర్వాత మాత్రమే రాడ్డు తీయాలా. ఈసారి రాడ్డు తీస్తే మళ్ళీ తిప్పి తెలియాల్సి వస్తుంది, ఒకసారి చెప్తున్నా. కమిటీ వారిదే తుది నిర్ణయం. లైన్ టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలా. కమిటీ వారు చూసుకోండి. అబక్క ఈ చివర ఈ చివర ఆ చివరికి వెళ్ళండి, మంచిగా ఏర్పాటు చేసుకోండి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నా మీరు కమిటీ వారు సున్నం పంపించండి, తప్పులేదు. లైన్ టచ్ కాకుంటే మళ్ళీ తిప్పి తెలియండి. లైన్ టచ్ కావాలి. అటు చివర ఇటు చివర. అందే గోపాలకృష్ణ గారు దువ్వూరు మండలం కడప జిల్లా, నుస్సు మైపరెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలి. కమిటీ వాళ్ళు చూసుకోవాలా. టచ్ అయిందంటేనే చేతులు చెప్పండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి మీ జత. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆ తదుపరి ఐదవ జత వారు బయలుదేరావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తెల్ల చెన్నకేశవ యాదవ్ గారు, ముద్దులూరుపాడు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా జత బయలుదేరావాలి. ఐదవ జత వారు బయలుదేరావాలా? రెడీగా తీసుకురావాలా? ఆహా! కేక! నుసం బయపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఎవ్వో కేక! ఎవ్వో కేక! సార్ కమిటీ వాళ్ళు ఆ చివరి చివరి నిలబడుకోండి మనుషులు, అధ్యక్షులు పెట్టద్దు ప్రతిసారి మీరు. ఇల్లే రౌండ్, నాలుగవ రౌండ్ అండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో మీ జత 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. మీకు దూరం వెళ్ళిపోండి, తిరగద్దు, లైన్లో బయటికి వెళ్ళిపోవాలా? నా నీళ్ళు పోసేవాళ్ళు బాబు, నువ్వు కూడా వెళ్ళిపోరాయి, ఓ బయట ఉండి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. కెవ్వు కేక.
ఏది మీది ఈ team?
Bull racing club.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 19 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది.
వస్తాయా దూరి మాది.
వీళ్ళు పిలిచిరా కమిటీ వాళ్ళు?
అవునవును.
నో మొత్తం దొబ్బు, ఎవరొద్దు, మొత్తం బయటికి పంపి. నీళ్ళేనా?
తలకాయలు ఒకరిని రానిచ్చి అందరిని తప్పారు. ఏమో బాగాలేదులే, కనుక ధ్వజస్తంభం విరిగిపోయి ప్రశాంతత లేదు.
కెవ్వు కేక.
తెలుగు కూడా వస్తుందా?
ఇటు ఉందా ఇటు?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి.
నేను చెప్తా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏచో పిల్లలు ఎడు తట్టుకోలేక పెడతా. ఇంకా వాటికి
మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
రాదు అనుకునేది రాకుంటే మళ్ళీ
ఐదు జతలు బయలుదేరాలి. జత కూడా రెడీగా ఉన్నాయి. ఆ జత మంచి కాంపిటీషన్ జత. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 19 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది మరి పోరాటం చేయాలా?
రాలేదులే.
ఒక్క నిమిషమే.
ఆషామాషి కాదు మరి, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? మొదటి బహుమతి 40,116 రూపాయలు. సీనియర్ సర్వేయర్ గారు గౌరవ మజ్జారి రమణ గారు మొదటి బహుమతి 40,000 రూపాయల కట్ట.
ఎట్లా పోతా? పిల్లలు లేటుగా లేక ఇది పెట్టుకున్నారు.
ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 19 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతారండి. సారి కేకలు మీ నుంచి మీరు సైడ్ అయినారనుకో ఒకసారి చెప్తా, ఇప్పుడు రెండోసారి చెప్పడం మేము బయటికి వస్తా చెప్తాను. వాళ్ళు నీళ్ళు బయటికి పోండి, మీరు కోచిన పైకి నిలబడి. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 19 అడుగుల కంగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 5 నిమిషాలు ఉన్న సమయం, 5 నిమిషాలు. ఆహా, ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 11 సెకండ్ల ముందులో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 19 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది. మరి అబ్బా, మంట ఛార్జింగ్ మామూలుగా పెట్టట్లే, తుక్కు రేగ్గొడుతుండ్రు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 100 అడుగుల అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 6 అడుగుల 5 అంగుళాల దాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు 3 నిమిషాలు ఉన్న 3 నిమిషాలు సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి 19 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది మరి. కేక అవకాశం ఉంది మరి రెండవ స్థానానికి.
అప్లోడ్ అవుతాయా ఇప్పుడు
వెనకంబడే.
మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 106 అడుగుల 5 అంగుళాల దూరాన్ని
నో ఐడి ఏం పెట్టావు?
Bull racing club నా.
లాగాలి.
Bull racing club
తుక్కు తుక్కు వదిలిపెట్టి కొడుతున్న పో.
అదేనా?
అవునా?
ఎంతమంది ఉన్నాను సబ్స్క్రైబ్స్?
రెండు.
కట్టుకోండి రద్దు, కాడి కట్టుకోవాలి మీరు. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది.
ఓయమ్మా మచ్చు ఇదిలే.
ఫస్ట్ వచ్చింది సబ్స్క్రైబ్ చేయి.
ఏడవ రౌండ్
ఇదేనా?
అదే
1750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 19 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే
లేట్ వచ్చింది అంతా
ఒక 10 సెకండ్లు ఉంటుంది.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
10 సెకండ్లు ఉంటుంది.
10 సెకండ్ లేట్ వచ్చా. సబ్స్క్రైబ్ ఏడుంది? అయిపోయిందా?
బాగానే
లైకు
ఈ రౌండ్ లో 19 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే
అన్నా ఎంత వస్తుంది నా నెలకు? ఒక 50,000 వస్తుందా?
కానీ.
రెండవ స్థానానికి అవకాశం ఉంది.
ఎంత వస్తుందా?
మరి.
3 నెలలకు ఒకసారి వస్తుంది.
మాట చెప్పునా?
3 నెలలకు ఒకసారి $100,
ఎంత వస్తుంది? $100 అంటే
8,000, 8,000 5,000.
అంతేనా? 3 నెలలకు 8,000నా?
ఇది.
నెలకి?
సమయం ఒక్క నిమిషం ఉంది.
ఏం రావునా మనకు, ఎవరు అడగరు, ఏం చేయరు.
ఏమైనా ప్రోమోలు చేస్తావా?
ఏనా?
ప్రోమోలు ఏదైనా ఏం చేయవా?
ఆహా, ఏం చేయలేదు. దీనిలో దువ్వూరునా?
ఇయ్యే ఊరా?
ఆహా,
ఏం పేరునా?
తేజానా?
తేజ.
నాగిరెడ్డి నాకు బాగా చూడాలి మా యూట్యూబ్లో.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతుంది.
కడప నాగిరెడ్డి.
ఏమి?
మంచిగా బావ.
ఆ మంచి గృహాలు ఏమన్నా దేవాలయాలు ఫేమస్ అన్నీ చూపిస్తూ ఉంటాడు. కడప నాగిరెడ్డి చూస్తా, ఆయన చూస్తుంటాడు.
ఆహా అదే.
సమయం మీకు 30 సెకండ్లు ఉంది.
బైరా సెకండ్కి వచ్చినాయి పో. దాటే 19 అడుగులేలే.
20 సెకండ్లు.
ఎంత? 20 సెకండ్లా? పగిలిరా ఒక పట్టు.
సమయం 10.
అయిపోయి పో. అయిపోయింది పో. ఇంకేం కొడతావులేరా స్వామి, ఇంక ఇసిపెట్టిన ఆయన పంపుతుందని. సెకండ్ దాటినాయి, 19 అడుగులే సెకండ్కి వచ్చినాయి బా. నెక్స్ట్ ముదురుబాటి కేశాలది. అయిపోయింది, టైం అయిపోయింది. పని పోరానే బా. ఏ ఎద్దులు వచ్చినాయి ఏమండయో, ఐదో కాడి వచ్చినాయి అంట.
రాలే రాలే.
నైట్ బెల్ అయితే ఎట చేస్తావునా?
ఏం అయిపోతుందిలే, ఇంకొక గంట కల్లా 2 గంటలు.
లేదా పూర్తి రాత్రి అయితే లైటింగ్ లేదు కదా, ఏం కనపడదు.
నైట్ పేరు అయితే ఏం కనపరాదు, ఏం కనపరాదు. ఇంక వచ్చిన కాడికే
అదే వచ్చిన కాడికి ఇంకా
మామూలుగా ముందే అయిపోయింది సార్.
గంట ఐదున్నర ఇబ్బంది లేదులే. ఈరోజు అదృష్టం ఎద్దలు
లే ఆడికి వీళ్ళు ఫస్ట్ మొదలు పెట్టేప్పుడు ఎండ ఉండేది
వీళ్ళు అనుకునే చక్రం పద్దెనిమిది చెమట కారా కలుస్తాం. మీరు వెళ్ళిపోయి మనకి ఏదో
అంతా.
నాలుగవ జరిగినటువంటి శ్రీ వెంకటేశ్వర
వాడే చేయించినాడు, పంపించినాడు వాడే.
ప్లానింగ్ సరిగా లేదు, ప్లానింగ్ సరిగా లేదు.
స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు కడప జిల్లా కమ్మాయి గుత్తికొండ యోగిత ఆశీస్సులతో
మా ఊర్లో దీనికన్నా బలంగా ఉంది మూలాల ద్వయస్తంభం, 2 ట్రైన్లు. మేము కూడా భయపడినాం, బ్రహ్మాండంగా దింపినారు.
ముత్తం బయపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత దూరము 1840 అడుగుల 11 అంగుళ దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అయితే వీళ్ళకు ట్రైన్ వాడికి తెలియలే.
7 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 8వ రౌండ్ లో 90 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 1840 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
ఏంది మైకులు ఏంది?
అలాగే.